Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నంద్యాల జిల్లా బేతంచెర్ల దగ్గర అయితే ఉండము. ఈ బేతంచెర్ల దగ్గర నుంచి దాదాపు ఒక పదహైదు కిలోమీటర్లు అయితే అడవిలోకి వచ్చేసినాం. ఇక్కడ మనకు ఒక గుహ కనిపిస్తుంది కదా, ఈ గుహ గురించి వచ్చేసి మనకు ఇద్దరు అన్నలు అయితే చెప్పి ఇక్కడికి తొడుకొని రావడం జరిగింది. అన్నలను కూడా మీకు పరిచయం చేస్తా. అన్న రండినా. చాలా కష్టపడి అయితే మనం ఇంత లోపలికి తీసుకుని వచ్చినారు. అన్న, ఈ గుహ చరిత్ర ఏందన్నా?
నా ఇక్కడ గుహ వచ్చేసి ఒకప్పుడు మునులు నివసించేవారంట. ఇది బుగానపల్లె తాండా, బుగానపల్లె దగ్గర ఉంది. మునులు నివసించేవారంట. ఆ మునులు వచ్చేసి అంతరించే టైంలో ఒక ముని మాత్రం ఇక్కడ ఉండేవారంట. ఇక్కడ గ్రామస్తులు వచ్చేసి ఇక్కడ ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఏమైనా ప్రాబ్లం వచ్చినా అని హెల్త్ హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఇక్కడ ఈ ముని మాత్రం చూసేవాడంట. కాకపోతే ఈ ముని దగ్గరికి మాత్రం మగవాళ్ళని అయితే అలౌ చేసేవాడు కదంట. ఇక్కడ బయట పెట్టి ఆడవాళ్ళని మాత్రం లోపలికి పంపించేవాడంట. అందువల్ల ఈ గ్రామస్తులంతా కలిసి అతన్ని కొట్టి తరిమేశారంట. అది ఈ ఊరి చరిత్ర.
అంటే లోపలికి మగవాళ్ళను పిలవడు, ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళాలి. అప్పుడు ఏం చేసిందంటే మగవాళ్ళు ఏందిరా లోపలికి ఆడవాళ్ళని మాత్రమే పిలుస్తున్నాడు అనే అసూయతో ఆయన ఏదో చేస్తానాడేమో అనేసి ఆయనను కొట్టి తరిమేయడం జరిగిందంట. అప్పుడు ఈ గుహ అయితే బయటపడింది. అంతవరకు తెలియదంట ఎవరికి. అంటే ఈ గుహ పైన వచ్చేసి ఒక గ్రామం కూడా ఉంది. ఇప్పుడు ఆ గ్రామం అంతా మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ ఊరి కిందనే ఉంటుంది ఈ గుహ వచ్చేసి. ఇప్పుడు లోపలికైతే వెళ్ళి చూద్దాం. ఏనా వస్తావా మాతో పాటి?
వస్తామన్నా.
ఓకే. అలాగే వచ్చేసి అన్నాలకు ఛానల్ ఉంది, అన్న ఛానల్ కూడా.
ఏం ఛానల్ నా పేరు?
అర్జు అర్జున్ తెలుగు అంటూ అంటూ
అర్జున్ తెలుగు హంట్. అన్న ఛానల్ కూడా ఒకసారి మన కామెంట్ బాక్స్లో అలాగే డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇస్తా, కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే వీళ్ళు కూడా చాలా కష్టపడి చేస్తున్నారు. మనం తొడుకొని రానికి చాలా కష్టపడినారు ఈరోజు. ఇప్పుడే పది అంటే మార్నింగ్ నైన్కు అట్లా బయలుదేరితే దాదాపు పదిన్నర అయింది ఈ టైంకి వచ్చేసరికి. ఓకేనా, అన్నోళ్ళని కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. లోపలికి వెళ్ళిపోదాంనా.
ఓకేనా.
గుహ దగ్గరికి అయితే వచ్చినా కానీ దిగడం అయితే చాలా కష్టము, చాలా లోపలికి ఉంటుంది గుహ వచ్చేసి. ఒకసారి చూస్తే మీరే ఎలా దిగాలనేది కూడా చాలా వింతగా ఉంటుంది. చూడండి, చాలా లోపలికి ఉంటుంది. ఈ చెట్టు ఏర్లు పట్టుకొని అయితే మనం లోపలికి దిగాల్సి ఉంటుంది. లోపల కట్టె పుల్లలు అన్నీ చాలా వేసినారు. అక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఆ అక్కడి నుంచి వంకొని లోపలికి వెళ్తే ఇబ్బంది ఉండదు. ఓకేనా, దిగుదాం. పట్టు జారిందనుకో కింద పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, పైసలు. ఆకులు అయితే బాగున్నాయి, ఆకులలో కూడా ఏముంటాయని కొంచెం భయంగానే ఉంది. ఇదంతా గనుల రాళ్ళు అంతా. చిన్నగా జాగ్రత్తగా రాను. లోపల గబ్బిలాల వాసన అయితే భయంకరంగా ఉంది. అమ్మో చాలా ఉన్నాయి. కెమెరా ఇస్తావా నాకు? ఎందుకంటే పట్టుకొని దిగాలంటే చాలా కష్టము. చూడండి గుహ అయితే మొత్తం వచ్చేసి ఇది. ఎలా దిగాలో చూడండి. గబ్బిలాలు అయితే లైట్ వేస్తానే భయపడతాను. ఇంకా వాటర్ కూడా వచ్చేటట్టు ఉన్నాయి నా లోపలికి. ఓకే పోదామా? అన్నోళ్ళు దిగుతారులే చిన్నగా వచ్చేయి. ఓ అమ్మ వాసన అయితే భయంకరంగా ఉంది లోపల నాయన. ఈ సన్యాసి ఎట్లా తపస్సు చేసుకుంటానేడో దీంట్లో ఏమో కానీ. సో గుహ అయితే ఫస్ట్ మనం వంకొని వస్తే లోపలైతే నిలబడేంత ప్లేస్ ఉంది. కంప అంతా వచ్చి పడింది లోపల. చూనికి చిన్న రంధ్రం ఉండి కూడా లోపలికి వచ్చేసరికి చాలా పెద్దగా అయిపోయింది గుహ. అబ్బో యాడిపోయినా ఈ గబ్బిలాల సెంటు వాసన పోదు మనకు. అబ్బో చూడండి ఏమొస్తానయ్యో. పోయి పెద్ద పెద్ద గుంతలు తవ్వి పెట్టినారు ఎవరో లోపల. అయ్యో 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 అబ్బా. అన్న నీ దగ్గర ఉన్న లైటేనా?
ఇది
వచ్చేయి వచ్చేయి త్వరగా వచ్చేయి. ఇదే నేను చేసుకుంటా, ఆన్ చేసుకుంటా.
లైట్ కూడా రావా?
ఈ లైట్కు ఎర్రగా ఉంటుంది కాబట్టి ఇది రావు. నువ్వు వెళ్ళిపోనా? వస్తావా నాయపడి?
వద్దులే ఇది అయిపోయిందా?
ఓకే శివ, గబ్బిలాలు అయితే దాడి చేస్తాను, ఎందుకంటే ఈ లైట్ ఉంటే రావు మన కాడికి, ఎందుకంటే ఎర్రగా ఉంటుంది కాబట్టి లైట్ ఇది. ఓయ్ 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 కొడతానాయి ఎట్లా అంటే అట. గుహ చూనికి చిన్న రంధ్రం ఉండే పోంగా పోంగా పెద్ద గుహ అయిపోయింది ఇది. వామ్మో వామ్మో గబ్బిలాలు అయితే భయంకరంగా ఉండేవి దేవుడా. ఎంతోమంది మునీశ్వరులు కూడా తపస్సు చేసినారంటే చాలా పెద్ద స్థలం ఉంది దీంట్లో. చూడండి అంతా స్ట్రక్చర్ వచ్చేసి మొత్తం రాయి ఇది గుహ, రాయి గుహనే మొత్తం, ఎక్కడే కానీ మట్టి అనేది లేదు. కింద వచ్చేసి ఇది గబ్బిలాల పెంట. అబ్బా మింద ఎరుగుతానే కూడా వచ్చాయి. అబ్బా ఏముంది స్ట్రక్చర్ అయితే రాయి. అయ్యో ఓయ్ ఇదేం గుహరా నాయన, మొత్తం రాయి ఫ్రెండ్స్, ఇదంతా రాయి. గబ్బిలాలు అయితే భయంకరంగా దాడి చేస్తున్నాయి. వామ్మో వామ్మో. ఒకసారి పైకి చూపి చూడండి. ఏనా జంతువులు తవ్వినవే ఇవి గుంతలు?
లేదన్నా, జంతువులు కాదు, మనుషులే చిక్కారు
మనుషులే తవ్వింటారు, బంగారం కోసమైనా ఉంటాయని.
ఉంటాయని మునులు పెట్టింటారని.
బాబా బాబా భయంకరంగా దాడి చేస్తున్నాయి. ఈ పెంట అయితే చాలా ఉంది లోపల. బా ఎంత పెద్ద స్థలం కనిపిస్తుంది తెలుసా ఇక్కడ, చాలా పెద్ద స్థలం ఉంది. ఓ పెద్ద పెద్ద గుంతలు తవ్వేసినారు బంగారం కోసం.
వామ్మో చూడండి ఎంత ఎంత గుంతలు తవ్వినారో ఇక్కడ. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి ఇవన్నీ తవ్వేసినారు. ఇక్కడ చూడండి శివలింగం ఆకారంలో ఉంటుంది. మునీశ్వరులు తపస్సు చేసుకునేప్పుడు ఇక్కడే శివలింగాన్ని కొలిచే వాళ్ళని చెప్తున్నారు మనకు. అంటే చూనీకి శివలింగం పీఠంలాగా ఆవు పొదుగులు ఏర్పడినాయి కదా ఇవంతా. ఈ పైనంతా ఈ ఆకారం చూస్తే మనకు అంతా శివలింగం లాగానే కనిపిస్తుంది. బొబ్బా ఆ బొక్కలు అయితే ఉన్నాయి గబ్బిలాలు. ఇటు చూపి వచ్చి ఆ గబ్బిలాలను చూపి శివ జూమ్ చేసి. ఈ పైనుంచి వాటర్ ఏమో కారి కారి ఇలా తయారైంది. చాలా అద్భుతంగా ఉంది గుహ చూన్నీకైతే. నిజంగా అర్జున్ తెలుగు హంటు వాళ్ళకు చాలా thanks అన్న నిజంగా. ఇవన్నీ పెద్ద పెద్ద గుంతలు తవ్వేసినారు. ఇక్కడ ఏదో ఇప్పటికీ పూజలు జరుగుతున్నట్టుండే, ఏదో విగ్రహాలు పెట్టి ఇక్కడ. బా దీంట్లో ఉన్నాయి నాయన గబ్బిలాలు. లేదు లేదు అక్కడికి పోను, గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఏదో విగ్రహాలు కూడా పెట్టి పూజలు చేస్తున్నారు. ఈశ్వరుడు, విష్ణువు, లక్ష్మీదేవి ముగ్గురు ఉన్నారు ఇక్కడ. ఆయన ముందరే పెద్ద గుంత తవ్వేసినారు విగ్రహ బంగారం కోసం. ఈ బొ రంధ్రంలో నుంచి వస్తున్నాయి, దండిగా వస్తున్నాయి. అసలు ఇంత లోపలికి వచ్చి ఎవరు పూజలు చేస్తున్నారో చూడండి. దిగి అంటే పైన ఒకప్పుడు ఊరు ఉండేది కదా, ఎందుకంటే మనకు షూ ఉన్నాయి అందుకే దగ్గరికి పోలేదు. అక్కడ ఇంకా ప్లేస్ ఉండేట్టుందినా వెనక బ్యాక్ సైడు చాలా లోపలికి ఉందా?
ఉన్నా లోపలికి ఉందంట, అవతలకి ఉందంట.
కాకపోతే గబ్బిలాలు భయంకరంగా దాడి చేస్తాను ఇక్కడ. పోదాం, షూ ఇప్పేసి చూద్దాం, వెళ్దాం అక్కడికి ఎంతవరకు ఉందో. కిందంతా గబ్బిలాల పెంట భయంకరంగా ఉంది. ఎందుకంటే దేవుని విగ్రహాలు ఉన్న దేవుని విగ్రహాలు ఉన్నాయి కదా, అందుకు పోకూడదని షూ ఇప్పి పోదాం ఇక్కడే. మళ్ళీ కామెంట్లు పెడతారు కొందరు, షూ వేసుకోకునే కూడా షూ వేసుకునేవే అంటారు. గబ్బిలాల దాడి.
మట్టితో చేసిన విగ్రహాలు ఇవి. చూడండి, ఇక్కడే చాలా పెద్ద గుంత తవ్వేసినారు బంగారం కోసం. వామ్మో, ఈడైతే ఇంకా పెద్ద గుంత తవ్వేసినారు. అబ్బబ్బా, బంగారం కోసమే కదా ఇదంతా తవ్వింది. అడుగు భాగం వచ్చేసి మొత్తం నల్లమట్టింది. ఆ బొక్కలో నుంచి అయితే వస్తాను నాయన. చాలా గబ్బిలాలు ఉన్నాయి లోపల వచ్చేసి. మనం పోనిస్తాయి లేదో కూడా అర్థం కావడం లేదు, ఎందుకంటే కళ్ళకు కొట్టినాయి అనుకో పైసలు. అబ్బబ్బా, దాడి చేస్తాను. గుహ వచ్చేసి ఇక్కడికి ఎండింగ్ అవుతుంది గుహ. చూడండి గబ్బిలాలు చూడండి ఎంత ఉన్నాయో. బా, చైనా వాళ్ళని పిలిచే లేపుకొని పోతారేమో వీటన్నిటిని. చాలా ఉన్నాయి. గుహంగా చాలా లోపలికి ఉంది అనుకుంటే ఇక్కడికి వచ్చేసరికి ఎండింగ్ అయిపోయింది. బాబా వద్దురా నాయనా. అబ్బా, అయ్ ఈ లైట్ ఉన్నాయి అనుకో, ఈ సెగకు కళ్ళు కనపరావు వాటికి. లైటింగ్ లైట్ వెళ్తారు. పైన చూడండి, పైన కూడా ఉన్నాయి. అమ్మో, ఏంది నాయన ఇన్ని గబ్బిలాలు ఉన్నాయి. ఓకే, గుహ వచ్చేసి ఇక్కడికి ఎండింగ్ అయిపోయింది, ఇంకా లేదు లోపలికి. ఓకే, పైన పైన చిన్న చిన్న రంధ్రాలు ఏమొస్తాయో ఏమో అని. మొత్తం రాయే, ఒక్కటే రాయి అంతా ఇది స్ట్రక్చర్ అంతా మొత్తం, ఎక్కడే కానీ మార్పు అనేది లేదు, ఒక్కటే స్ట్రక్చర్ చూడండి. సరే, గుహ ఇక్కడికైతే ఎండింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు అక్కడ ఇంకొక రంధ్రం కనిపించింది, అక్కడికి వెళ్దాం రండి. ఇదంతా గబ్బిలాల పెంట, ఇది భయంకరంగా ఉంది. అబ్బా చూడండి ఎంత గుంతలు తవ్వేసినారు ఇక్కడ. మొత్తం నల్లరేగడి ఉన్నట్టుంది కింద.
అన్నోళ్ళు కూడా వచ్చినారు మనతో పాటు, కాకపోతే కెమెరా ముందు వస్తే గబ్బిలాలకు భయపడుతున్నారు అన్నోళ్ళు. ఎట్లానా ఇప్పుడు ఆయన మంచిగా చేసినాడా అందరికీ?
ఎవరన్నా
మునీశ్వరుడు
మునీశ్వరుడు అయితే మంచిగా చేసినాడంట. కాకపోతే వాళ్ళు ఊర్లో వాళ్ళు తప్పుగా అపార్థం చేసుకొని ఆయనను కొట్టి తరిమేశారంట.
అపార్థం చేసుకొని అవునవునులే.
అది ఇక్కడ స్టోరీ.
చాలా బాగుంది నా సన్యాసి గుహ.
ఇక్కడ వాటర్ వాటర్ కూడా ఉన్నాయి కదా, వాటర్ కూడా కారుతున్నాయి.
వాటర్ కూడా కడితే అవునవును, చాలా అద్భుతంగా ఉంది నా గుహ అయితే. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం. మర్చిపోయినా షూ ఉండే ఇక్కడ, షూ తీసుకొని అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వేసుకున్నామనుకో గబ్బిలాల పెంట షూకు మొత్తం అవుతుంది, చేత పట్టుకుందాం. ఎందుకంటే అక్కడి నుంచి రావాలంటే చాలా డేంజర్గా ఉంది, షూ లేకపోతే చాలా కష్టం. కిందంతా మొత్తం గబ్బిలాల పెంట ఇది. నిజంగా ఒక్కసారి స్ట్రక్చర్ అంతా చూపించే, చాలా పెద్దది చూడండి. అంటే పెద్ద హాలు, మన ఇంట్లో హాల్ ఉంటుంది కదా అలా ఉంది మొత్తం. రెండు ఏసీలు వేసుకొని ఒక మంచం వేసుకొని పనుకుంటే బలు ఉంటుంది ఇక్కడ. నీళ్ళు కూడా వచ్చేటట్టు ఉన్నాయి లోపలికి. ఏమైనా మనం దవ్వుదామా, ఏమైనా బంగారు దొరుకుతుందేమో. ఏడ బంగారు ఉంది? ఏడ మన ఇంకా ఇళ్ళల్లో పని చేయమంటే చేయరు, ఇట గుహలలోకి వచ్చి తవ్వమంటే ఎంత గుంతలైనా తవ్వుతారు. అన్న ఇక్కడ చూడు, ఈ స్ట్రక్చర్ చూడు, మొత్తం తేమగానే ఉంది. అంటే పైనుంచి వాటర్ ఏదో కారుతానట్టుగా ఉంది మొత్తం. అక్కడ తేమ ఉంది చూడండి, గుహ మొత్తం చుక్కలు చుక్క నీరు కారుతుంది చూడండి. అబ్బా మనోళ్ళు ఎంత
ప్రయత్నాలు చేశారు.
ప్రయత్నాలు చేసినారో, అంటే కరువు పని చేసినట్టు చేసినారు. ప్రభుత్వాలు కరువు పని చేపిస్తుంది కదా,
ఆ మునీశ్వరుడు ఏమన్నా పెట్టాడేమో అని.
అంతే. వాళ్ళు సన్యాసులు మునీశ్వరులు ఉంటారు కదా, వాళ్ళు తపస్సు చేసి వాళ్ళు ఏదైనా విలువైన వస్తువుల కోసము అట్లా బంగారం కోసం అట్లా తవ్వింటారు. బా నిజంగా స్ట్రక్చర్ అయితే వాల్మీకి గుహల్లో ఇట్నే ఉంటుందినా అక్కడక్కడ, చాలా సూపర్గా ఉంది స్ట్రక్చర్ అంతా. బా చూడండి, ఈ స్ట్రక్చర్ అయితే సేమ్ శివలింగం మాదిరే కనిపిస్తుంది కదా మనకు చూనికి, చాలా అద్భుతం ఇది. ఓకే బయటికి వెళ్దాం రండి.
ఈ మూడు నాలుగు మూడు నామాలు లేకుండా
మూడు నామాలు, ఇది వచ్చేసి కింద శివలింగం పీఠం అంతా. ఎందుకంటే పోయేటప్పుడు హడావుడిగా పోయినాము, గబ్బిలాలు దంతానని నీట్గా చూపించలేదు, అందుకే మళ్ళీ చూపిస్తాను. ఇది చూడండి ఎంత అబ్బబ్బా, ఇదేం గుహ! ఎప్పుడన్నా వచ్చినా గుహలోకి?
లేదన్నా, ఎప్పుడు రాలేదన్నా.
గుహ అయితే నిజంగా అన్నట్టు డిజైనింగ్ చేసినట్టుంది. బేల్దారులు వచ్చి కట్టడం కట్టినట్టుంది. ఇది ఎవరు కట్టింది కాదు, సహజ సిద్ధంగా ఏర్పడింది ఇది. వచ్చేసినాయి అంతా ఈ పక్కకు వచ్చేసిన గబ్బిలాలు మళ్ళా. చూడండి, అసలుకు స్ట్రక్చర్ అయితే నాకు ఏ గుహలో చూడలేబ్బా నేను. ఇన్ని గుహలు తిరిగినా కానీ ఏ స్ట్రక్చర్ చూడలేదు అసలుకు. నువ్వు పోండి, ఆ పక్కకు పోండి, మేము పోతాను. కొట్టినాయి అనుకో కళ్ళకు, ఎందుకంటే ఇట పోయేది మేలు, వెనకన్నా అడ్డి పన్నా కొడతాయి. ఎదురు పోయిన అనుకో మకాన్ని కొడతాయి. అబ్బా, ఓయ్ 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 ఓయ్, ఏడున్నాయి గబ్బిలాలు దండిగా అన్నీ. చిన్నగా వచ్చి ఓయ్ ఓయ్ ఓయ్. మొత్తానికైతే బయట పడినాం. నిజంగా లోపలైతే ఊపిరి రావడం లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే బాగుంది, కొంచెం షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ కొట్టడం లేదు చాలామంది మన వాళ్ళు. ఇలాంటి మరెన్నో వీడియోలు వస్తాయి, ఓకేనా అన్న. అలాగే అన్నోళ్ళ ఛానల్ అయితే ఖచ్చితంగా కొంచెం సపోర్ట్ చేయండి మన తరపు నుంచి. చూడండి ఒకసారి ఛానల్, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు, ఓకేనా. Thanks for watching friends, bye.